ప్రస్తుతం నంద్యాల జిల్లాలోని శ్రీశైలంలో ఉన్నాం. శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనం అనంతరం మనం ఇక్కడ మన శివాజీ కోటకు వెళ్తున్నటువంటి రోడ్డు మార్గాన్ని, అదేవిధంగా ఈ రోడ్డు మార్గాన్ని నుంచి కూడా మన మల్లమ్మ కన్నీరుకిలా చుట్టుపక్కల ఉన్నటువంటి టెంపుల్స్ మనం కనువితీరా మనం చూసుకోవచ్చును. అదేవిధంగా మన రుద్ర పార్క్ కానివ్వండి, మన ఇక్కడ రుద్ర పార్క్ మనం చూసుకున్నట్లయితే దాదాపుగా మనం చిన్నారులందరూ అదనంగా శ్రీశైలం దర్శించుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ రుద్ర పార్కును చూడదగ్గగా ఉన్నటువంటి స్థలంగా మనం చెప్పుకోవచ్చును. మనం ఇక్కడ చిన్నారులు మనం తీసుకువచ్చి ఇక్కడ ఈ రుద్ర పార్కులో మనం వదిలినట్లయితే వివిధ రకాల జంతువులన్నీ కూడా మనకు ఒక ఆర్టిఫిషియల్ రూపంలో మనం కనపడుతూ ఉంటాయి. మనం అదేవిధంగా మనం మొక్కలను చూసుకుంటే మొక్కల రూపంలో రెండు జింకలను, ఒక చిన్న గుంపుగా ఉన్నటువంటి ఒక చెట్టును కూడా ఇక్కడ ఆర్టిఫిషియల్ వాళ్ళు చాలా నీట్గా క్లారిటీగా ఒక క్రియేట్ చేయడం జరిగింది. ఆ క్రియేటివిటీని మనం చూసామంటే కూడా తనుల తీరా కూడా మనం చూసుకోవచ్చు.
నా పేరు వెంకీ, మేము వెనుక నుంచి వచ్చాము. ఈ పార్క్ చాలా బాగుంది. చిన్నపిల్లల్ని తీసుకురావడానికి చాలా ఎంజాయ్గా చేస్తారు. ఈ ప్లేస్ మేము ఫస్ట్ టైం మేము రావటం ఇక్కడికి. ఇక్కడ నేను 10 టైమ్స్ వచ్చా. కాకపోతే ది బెస్ట్గా ఫస్ట్ సారి నేను ఇప్పుడు ఈ ప్లేస్కి వచ్చింది. చాలా బాగుంది. చిన్నపిల్లలు చాలా నేచర్గా చాలా బాగా ఆడుకుంటారు, ఇబ్బంది ఏం లేదు. చాలా వాళ్ళు తీపి జ్ఞాపకంగా నిలిచిపోతుంది. ఎప్పుడు రియల్గా చాలా బాగున్నాయి. ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు ఇక్కడ. చాలా నీట్గా పద్ధతిగా చాలా పార్క్ అనేది చాలా మంచిగా చూసుకుంటున్నారు ఇక్కడ కూడా. ఇక్కడ వర్కర్స్ కానీ ఎవరైనా కానీ చాలా బాగుంటుంది.
శ్రీనివాసరావు అండి, ఒంగోలు నుంచి వచ్చాం. ఇక్కడ రుద్ర పార్క్ వచ్చాము. ఇక్కడికి వస్తే చాలా టైం చాలా ఎంజాయ్గా బాగుంటుంది. పిల్లలు వచ్చినా ఫ్యామిలీగా వచ్చినా చాలా బాగుంటుంది. మనం అటు డ్యామ్ ఉంది చూడండి, అట్లా తిరిగి వస్తే 10 కిలోమీటర్లు పట్టుద్ది. ఇక్కడ నుంచి చూస్తే దగ్గరగా చాలా దగ్గరగా పడుద్ది. చాలా ఇక్కడ అంతా ఏర్పాట్లు కానీ బాగా చేశారు. పార్క్ మటుకు చాలా బాగుంది. ఇట్లా
అంటే ఈ పార్క్ చూస్తేనే మీకు ఎలాంటి అనుభూతి కలుగుతుంది?
చాలా ఆనందంగా చాలా బాగుంది అనిపిస్తుందండి. ఇది ఇక్కడికి వస్తే చాలా ఆహ్లాదకరంగా చాలా పిల్లలకి బొమ్మలు కానీ ఇది ఏమన్నా ఉయ్యాలంటే నెమళ్ళు అంటే ఇక్కడ అంతా పార్క్ చాలా బాగుంది. చాలా ఇక్కడ డ్యామ్ కానీ బాగా అవపడుతుంది, చాలా బాగుంది, చాలా బాగుంటుందండి.
ఒకవేళ చిన్నారులను తీసుకొస్తే వాళ్ళ అనుభూతి ఎలా ఉంటుంది?
చిన్నాళ్ళని తీసుకొస్తే చాలా టైం పాస్ అయింది, చాలా ఆనందంగా ఆడుకుంటారు వాళ్ళు.
మనం చూసుకున్నట్లయితే రాజుల కాలంలో రాజుల కోటలు ఎలాగైతే నిర్మించుకునేవారో ఆ విధంగా ఈ రుద్ర పార్కులో నీట్గా ఒక రాజుల కాలం నిర్మించినటువంటి ఒక కోట విధంగా ఆ కోటలో చుట్టూరుగా మన పెంకులతో వాటిని నిర్మించి అందులో దాదాపు ఒక 4-5 బల్లలుగా కుర్చీలుగా వేసినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసుకోవచ్చు. వాటిలో పెద్దలు అంటే చిన్నారులందరూ కూడా వాళ్ళకు ఆనందం కొద్దిగా ఆడుకుంటున్నటువంటి సమయంలో పెద్దలందరూ వచ్చి వాళ్ళు మనస్ఫూర్తిగా అక్కడ కూర్చొని సేద తీర్చుకునే విధంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళాలంటే అది బాధాకరమైనటువంటి కొందరు వెళ్ళలేకపోతున్నటువంటి బాధాకరమైన సన్నివేశం మనం చాలా మంది వాళ్ళు తెలియజేస్తూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా, నిరుత్సాహపడకుండా శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనం అనంతరమే మనం శివాజీ కోటకు వెళ్తుంటాం. శివాజీ కోట నుంచి అదేవిధంగా మల్లమ్మ కన్నీరుకి వెళ్తుంటాం. మల్లమ్మ కన్నీరుకి వెళ్ళి రుద్ర శివాజీ కోటను దాటిన తర్వాత మనకు తిరుగు ప్రయాణంలో మన లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి రుద్ర పార్క్ వచ్చి మనం చూశారంటే మన నీట్గా కూడా మన వెనకాల ఉన్నటువంటి మొత్తం శ్రీశైలం డ్యామ్ ఏదైతే ఉందో ఆ డ్యామ్ను పూర్తిగా ఇక్కడ నుంచి కనువి తీర కనుల విందుగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో, అదేవిధంగా వర్షాలు కురుస్తున్నటువంటి సందర్భం కాబట్టి అడవి మొత్తం కూడా చాలా పచ్చదనంతో ఏర్పడి ఈ రుద్ర పార్క్ అయితే ఒకసారి మీ రుద్ర పార్కును మనం చూసినట్లయితే ఆ పచ్చదనాన్ని వదిలిపెట్టి వెళ్ళలేనంత పచ్చదనంగా ఉంది. ఈ పచ్చదనంతో పాటు పక్కనటువంటి శ్రీశైల డ్యామ్ను చూడాలంటే కూడా అదే ఆనందంతో చూసుకోవచ్చును.